జోగిపేట్ ఆర్టీసీ అధికారులపై మాజీ కౌన్సిలర్ చిట్టిబాబు ఆగ్రహం. సంగారెడ్డి జిల్లా జోగిపేట పట్టణ పదిహేడవ వార్డు మాజీ కౌన్సిలర్ ఆకుల సత్యనారాయణ చిట్టిబాబు ఆదివారం పట్టణంలో బస్టాండు ప్రాంగణాన్ని పరిశీలించారు. ఆగి ఉన్న వాహనాలను చూసి ఆయన దీనితో పాటు బస్టాండు ప్రాంగణం చుట్టూ ప్రహారీ కూడా నిర్మించడం నిర్లక్ష్యం కళ్లకు కట్టినట్లు కనిపించిందన్నారు. దీనితో ఆగ్రహానికి గురైన డిపో మేనేజర్, కంట్రోలర్ అధికారులు విధులు నిర్వహిస్తున్నారు అని మండిపడ్డారు. అధికారులు ఇప్పటికైనా పట్టించుకోవాలని అన్నారు.
స్టార్ట్. అందరికీ నమస్కారం. ఆందోళన జోగిపేట మున్సిపల్లో జోగిపేట బస్టాండ్ పనితీరు చూడండి ఒకసారి. మరి ఇక్కడ ఉన్నటువంటి బండ్లు కానీ వెహికల్స్ కానీ మరి ఇక్కడ తీసుకొచ్చి బస్ స్టాండ్లో పెట్టడం వల్ల బస్సులు వెళ్ళకపోవడం, ఇక్కడ ఈ వెహికల్స్ వాన్ కానీ అక్కడ ఇక్కడ నుంచి అక్కడ వరకు వెహికల్స్ అన్నీ ఇందులోనే పెడుతున్నారు. మరి అక్కడ రోడ్డు కూడా అందులో లేదు. మరి షాప్కు సంబంధించి కూడా రోడ్డు తీసి గోడ పెట్టకుండా మరి ఇక్కడ ఆర్టీసీకి సంబంధించిన డిపో మేనేజర్ ఏం చేస్తూ ఉన్నాడు ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. డిపో మేనేజరు డబ్బులకు కక్కుర్తిపడి మరి వాళ్ళ షాపులతో మాట్లాడుకొని మరి ఆ గోడ పెట్టకుండా మరి ఆపుతున్నాడా అక్కడ? అలాగే ఇక్కడ ఉన్న వెహికల్స్ అన్నీ కూడా మరి ఈ బస్ స్టాండ్లో పెట్టి మరి ఇట్లా పెడితే బస్సులు ఎట్లా పోతాయి? జోగిపేట పరిస్థితి అధ్వానంగా తయారైంది. ఈ బస్ స్టాండ్ను పట్టించుకునే నాదుడే లేడు. కాబట్టి ఖచ్చితంగా డిపో మేనేజర్కు నేను మరీ మరీ సీరియస్గా చెప్తున్నా, ఇప్పటి ఇంతకుముందు కూడా చెప్పినాము, ఉన్న వెహికల్స్ అన్ని ఖాళీ చేయించి బస్సులకు మంచిగా వచ్చేటట్టు కూడా చేయాలి. వీళ్ళు కూడా ఇబ్బంది పెట్టే వాళ్ళు బతుకు తెరువు దీనికోసం అమ్ముకుంటున్నారు, వాళ్ళు కూడా అమ్ముకోవాలి. వాళ్ళు కూడా రెండు వందలు మూడు వందలు వస్తే రోజు పొట్ట తిప్పలు ఉన్నది, వాళ్ళు కూడా ఎవ్వరు ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరి డిపో మేనేజర్ గారికి నేను సవినయంగా చెప్తా ఉన్నా, అక్కడ గోడ కూడా చెప్పినాము, ఆ గోడ కూడా పెట్టాలి. లేకుంటే అక్కడ షాప్లోకి లోపలికి వెళ్తూ ఉన్నారు, బయటకు దారి, బస్ స్టాండ్లో చుట్టుముట్టు దారి కూడా ఉండాలి, బస్సులు కూడా మంచిగా పెట్టేట్టు ఉండాలి. ఉన్న వెహికల్స్ అన్నీ లోపల తీసుకొచ్చి పెడతా ఉన్నారు. మరి ఏం చేస్తున్నారు ఇక్కడ? మరి కంట్రోలర్ ఏం చేస్తున్నాడు? బస్సు డిపోకు సంబంధించిన సిబ్బంది ఏం చేస్తున్నది? యాజమాన్యం ఏం చేస్తున్నది? నేను డిపో మేనేజర్ కూడా ఏం చేస్తున్నాను అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. దీనిపైన ఖచ్చితంగా మా మినిస్టర్ గారికి, దామోదర నరసింహ గారికి ఈ విషయంపై ఖచ్చితంగా నేను సార్కు చేరవేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. చలో మీరు కూడా మాట్లాడేది.
ఏమ్రా?